నమస్కారం. ఈరోజు మనం ఒక జాతకం చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఈ జాతకంలో ఉద్యోగంలో మళ్ళీ కెరియర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట ఈ మనిషికి. సో అది ఎలాగా అంటే లగ్నం నుంచి మీరు చూడొచ్చు, లగ్నం నుంచి ఎనిమిదో భావంలో ఉన్న సాటర్న్ వచ్చేసి దశమాధిపతి. సో దశమాధిపతి అష్టమంలో ఉండడం మంచిది కాదు. ఇది ఒక ఫస్ట్ పాయింట్. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్న రెట్రోగ్రేడ్ సాటర్న్. ఎప్పుడు కూడా ఒక పెద్ద పెద్ద జ్యోతిష్యులు ఏం చెప్తారంటే రెట్రోగ్రేడ్ అయినట్టు ఒక సాటర్ను ఎప్పుడు కూడా రాహులాగా వర్తిస్తుంది అని చెప్తారు. దాన్ని మనం కన్సిడర్ చేయాలి. అలాగే రెట్రోగ్రేడ్ అయిన ప్లానెట్ కూడా డైరెక్ట్గా లగ్నం నుంచి చూస్తుంది, ఇదొక పాయింట్. అలాగే చంద్రుడి నుంచి దశమ స్థానంలో ఉన్న దశమాధిపతి మర్క్యూరీ, అది కూడా రెట్రోగ్రేడ్ అయింది, అది కూడా ట్వెల్త్ లార్డ్తో ఇది ఉండడము. ఏ మల్టిపుల్గా మనం చూసినప్పుడు ఈ మనిషికి కెరియర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీన్ని సరైన రెమెడీస్ చేసుకోవాలని చెప్పచ్చు. కానీ దీని పాదలగ్నము, అలాగే నవాంశంలో ఎలా ఉంది, అలాగే మనము దీన్ని అష్టక వర్గంలో ఎలా ఉంది, వింశోపక బలం ఎలా ఉంది, నానా వెరైటీ ఒక వేరే వేరే మార్గంలో చూడాలి. సో ఇప్పుడు జనరల్గా ఇది చెప్పచ్చు అనమాట.